శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023వ సంవత్సరంలో నవంబర్ నెల kumbha rasi ఫలితాలను చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, నవంబర్ నెల kumbha rasi వారికి సంబంధించి ఈ మాసం కూడా అంతగా అనుకూలించదు. చేపట్టిన పనులలో అప్రమత్తంగా వ్యవహరించాలి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. సంతాన ఆరోగ్య విషయాలలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. అన్ని పనులలో అవాంతరాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు స్థానచలన సూచనలున్నాయి. నిరుద్యోగుల కష్టం వృధాగా మిగులుతుంది. గృహమున శుభకార్యాల కొరకు ఖర్చులు చేస్తారు. ఆర్థిక వాతావరణం నిరుత్సాహపరుస్తుంది. వృత్తి వ్యాపారాలలో శ్రమకి తగిన ఫలితం లభించదు. ఇంట బయట పని ఒత్తిడి అధికమై సమయానికి నిద్రాహారాలుండవు. బంధుమిత్రులు మీ మాటతో విభేదిస్తారు. దైవచింతన పెరుగుతుంది. మాసం చివరిన మొండి బాకీలు వసూలవుతాయి. రాజకీయ వర్గాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన ఈ నెలలో మంచి శుభ ఫలితాలను పొందుతారు.